ఎమ్మెల్యే నివాసంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలోని టెర్రరిస్టుల దాడిలో మరణించిన మృతులకు సంఘీభావంగా మంచిర్యాల పట్టణంలోని బంద్ నిర్వహించి ర్యాలీని విజయవంతం చేయాలని కోరారు. బంద్కు మద్దతుగా వ్యాపారస్తులు, అన్ని వర్గాల ప్రజలు, వివిధ సంఘాల వివిధ సంఘాలు సంఘీభావంగా బంద్లోని పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలోని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పుదరి తిరుపతి, మాజీ మున్సిపల్ చైర్మన్లు మామిడిశెట్టి వసుంధర, సుర్మిళ్ల వేణు, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంటా రజిత, కాంగ్రెస్ పార్టీ నాయకులు పయ్యావుల ముని, తూముల వెంకటేష్, సోను, రాజేశ్వరరావు, మహిళా నాయకురాలు ఆర్కాల హేమలత, గట్టు స్రవంతి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
పాల్గొందాం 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 పాల్గొందాం. ఖండిద్దాం ఉగ్రవాద దాడిని, ఖండిద్దాం ఉగ్రవాద దాడిని. విజయం విజయం చేద్దాం బంద్ను. జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిని ముందుగా ఖండిస్తూ మన దేశంలోని దాదాపు ఇరవై ఆరు మంది భారతదేశ పౌరులు మరి ఉగ్రదాడిలో మరి వారు యొక్క దేశం కోసం ప్రాణాలను అర్పించడం జరిగింది. వారి ఆత్మశాంతి కోసం, ఆ విధంగా భారతీయులమనే భారతీయులందరం ఒకటే అనే నినాదంతో ఈ నెల మూడో తారీఖు రోజున మంచిర్యాల కార్పొరేషన్ పరిధి పరిధి మొత్తాన్ని మరి బంద్కు పిలుపునివ్వడం జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క బంద్ను పిలుపునివ్వడం జరుగుతుందని చెప్పేసి మరి ప్రజలందరూ కూడా, అదేవిధంగా వ్యాపారస్తులు, సంబంధ వర్గాలందరూ కూడా ఈ యొక్క బంద్ పిలుపులో భాగంగా అందరూ పాల్పంచుకోవాలని చెప్పేసి మరి వేడుకుంటూ, ఇప్పటికే మంచిర్యాల పట్టణంలోని హిందూ సంఘాలు కావచ్చు, మరి వివిధ వ్యాపారస్తులు కావచ్చు, అందరూ కూడా బంద్ను పిలవడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు కుక్కల ప్రేమసారావు గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారుల మరి వారి ఆదేశాల మేరకు మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ పరిధి మొత్తాన్ని కూడా ఈ నెల మూడో తారీఖున బంద్ను బంద్కు పిలవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ బంద్కు సహకరించి ఉగ్రవాద దాడిలో మరణించినటువంటి అమరులైనటువంటి వారి ఆత్మకు శాంతి చేకూరేలా మనందరం ఒక్కటై నినదించి జెండాలన్నీ పక్కకు పెట్టి ఒకటే ఎజెండాగా మరి భారతదేశ జాతీయ జెండానే ఈ యొక్క ఎజెండాగా తీసుకొని ముందుకు నడవాలని చెప్పేసి పిలుపునిస్తూ ఈ యొక్క బంద్లో ప్రతి ఒక్కరూ పాల్పంచుకోవాలని చెప్పేసి పేరు పేరున అసోసియేషన్లకు, వివిధ సంఘాలకు, వ్యాపారస్తులకు అందరికి కూడా ఇదే పిలుపుగా తీసుకొని బంద్లో సంపూర్ణంగా సహకరించవలసిందిగా పేరు పేరున కోరడం జరుగుతూ ఉంది.
ఇరవై రెండవ తేదీ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో తీవ్రవాదులు చొరబడి దాదాపుగా ఇరవై ఆరు మంది భారతదేశ పర్యాటకుల్ని అతి దారుణంగా, కిరాతకంగా హతమార్చిన సంగతి అందరికీ తెలిసిందే. ముందుగా ఆ సంఘటనను దృష్టిలో ఉంచుకొని మా కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వాళ్ళ కుటుంబాలకు కూడా ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నాం. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ నెల మూడవ తేదీ మన మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలో కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారి ఆదేశాల మేరకు మరియు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు మేము బంద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. గతంలో ఆల్రెడీ నిన్ననో మొన్ననో ఈ హిందూ ఐక్య సంఘాలు కూడా ఈ బంద్కు పిలుపునిచ్చినాయి. దీనికి మేము హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ప్రకటిస్తూ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు ఈ బంద్లో పార్టిసిపేట్ చేయాలి. అదేవిధంగా వర్తక వాణిజ్య సంఘాలు, కుల సంఘాలు అందరూ ఈ బంద్లో పాల్గొని ఆ మృతులకు మద్దతు ప్రకటించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం.